హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. నేను ఆల్రెడీ చెప్పానండి చాలాసార్లు ఏంటంటే ఇది రాజకీయం. ఈ రాజకీయంలో తండ్రికి తల్లి ఉండదు, తల్లికి కూతురు ఉండదు, కూతురికి తండ్రి ఉండడు, భార్యకు భర్త ఉండదు. ఇలా రాజకీయం ఎవరినైనా వేరు చేస్తుంది, ఎవరినైనా కలుపుతుంది, ఎన్ని కుట్రలైనా చేస్తుంది, ఎన్ని కుతంత్రాలైనా చేస్తుందని మీకు ఆల్రెడీ నేను చెప్పా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే కనుక ఎవరైతే ముద్రగడ పద్మనాభం ఉన్నారో ఆ ముద్రగడ పద్మనాభం స్వయానా కూతురే తన తండ్రిని నమ్మొద్దని చెప్పేసి ఒక వీడియో అయితే చేసింది. ఏంటి విషయం తెలుసుకునే ముందు మర్చిపోద్దు, మన రిక్వెస్ట్ ఉంది, ప్లీజ్ లైక్ చేయండి, ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి. మరి ముఖ్యంగా కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏంటంటే కన్న తండ్రినే కూతురు నమ్మటం లేదా అని అంటే కనుక, కన్న తండ్రి మాట కూతురు వాల్యూ ఇవ్వటం లేదా అంటే కనుక, ఎందుకంటే తండ్రి తప్పుడు ద్రోవలో వెళ్తున్నాడు కాబట్టి తండ్రి చెప్పే మాటలు నమ్మొద్దని రాష్ట్ర ప్రజలకి హితవు పలుకుతుంది ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి. ఎందుకంటే మా నాన్న నమ్మొద్దు, మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఎవరైతే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఉచ్చులో పడ్డాడు మా నాన్న. కాబట్టి మా నాన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆడుతున్న తోలుబొమ్మ అలా కొన్ని మాటలైతే కనుక మాట్లాడడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మా నాన్నకి ఏదో పదవులు ఇచ్చేస్తారనుకుంటున్నాడేమో, పదవులు గట్రా ఏముండదు, ఎన్నికలైన తర్వాత మా నాన్న పక్కన పెట్టేస్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి మా నాన్నని ఓన్లీ పవన్ కళ్యాణ్ని తిట్టడం కోసమే పార్టీలోకి చేర్చుకున్నారు. పవన్ కళ్యాణ్ పరువు భంగం వాటిల్లేలా మాట్లాడటం కోసమే మా నాన్నే వైసీపీ దాంట్లో చేర్చుకున్నారు అనేది కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు దాకా బయటకు రానటువంటి తను ఇప్పుడు బయటకు ఎందుకు వచ్చాడంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం ఓడించడానికే మా నాన్నని తీసుకెళ్ళి అక్కడ పిఠాపురంలో పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు నిన్ను నమ్మరు నాన్న, కాబట్టి 100% అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, కాబట్టి నువ్వు అనవసరంగా అబాసు పాలవద్దు అని కొన్ని హితవులు అయితే కనుక పలకడం జరిగింది. ఏదేమైనప్పటికీ రాజకీయం అంటే తండ్రి మాట్లాడిన మాట కూతురికి పొసగదు, కూతురు మాట్లాడిన మాట తండ్రికి నచ్చదు. ఇప్పుడు అదే విషయాన్ని ముద్రగడ పద్మనాభం గారిని అడిగితే కనుక ఆయన చెప్పిన మాట ఏంటంటే, తను నా ప్రాపర్టీ కాదు, నా కూతురు నా ప్రాపర్టీ కాదు, తన పెళ్ళైపోయింది, తన జీవితం వేరే, తన వ్యక్తిగత జీవితం వేరే, తనకి నాకు సంబంధం లేదు, ఇది రాజకీయం, నేను మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మాను, జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే కొనసాగుతాను, ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఎట్టి పరిస్థితుల్లో నేను ఓడిస్తాను అని అయితే ఆయన కొన్ని మాట్లాడటం జరిగింది. చూద్దామండి తండ్రి కూతుళ్ళ మధ్య జరిగే ఈ వార్ ఎంత లెక్క తీసుకెళ్తుంది, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ గొడవ ఎటు దారి తీస్తుంది. ఇంకా ముద్రగడ పద్మనాభం గారి గురించి తెలియాల్సిన ఏమైనా ఉంటే కనుక ఇంటి గుట్టు బయట పెట్టాలంటే ఇంట్లో మనిషే బయట పెట్టాలి, కాబట్టి ఇంటి గుట్టు రచ్చకెచ్చబోతుంది కూతురు. కాబట్టి ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏమైనా చెప్తాదేమో, ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారి గురించి బయట తెలియనటువంటి కొన్ని విషయాలు ఏమన్నా బయట చెప్పొచ్చు. రానున్న రోజుల్లో మరిన్ని వీడియోలతో తను వస్తానంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది అంటే చూస్తూనే మీరు అందరూ కూడా మర్చిపోద్దు, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much.